Friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా కారంపూడి మండలం కారంపూడి గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలండి. ఈరోజు మొదటి రోజు ఆరుపళ్ళు విభాగం పోటీలండి. ఆ ఆరుపళ్ళు విభాగం పోటీలకు వచ్చినటువంటి జత అండి దర్శి స్వాతిక్ గారు, జస్వంత్ సింహ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి ఆరుపళ్ళు గిత్తలండి.
ఏమన్నా పో.
DSR BULLS దర్శి స్వాతిక్ యాదవ్ గారు, జస్వంత్ సింహ గారు, తర్లపాడు గ్రామం, చందర్లపాడు మండలం, ఎన్టీఆర్ జిల్లా వారి ఆరుపళ్ళు గిత్తలండి. ఈ గిత్త పేరు చిరుత అండి. మైలు గిత్తె పేరు రేసుగుర్రం.